హాయ్ అండి అందరికీ, గుడ్ ఈవినింగ్. ఇగో యాదగిరిగుట్టకు పోతానని ఇగో పూరీలు చేసిన. మా ఆయన పొద్దున లెమ్మని అంటే ఇగో ఇప్పుడు టైం ఎంత అవుతుంది, 8:30కి లేచిండు. తెల్లారంగా 4 వరకే పోదాం అనుకున్నా, నైట్ లేట్గా అంటాడు, ఇక లేట్గా లేస్తాడు. ఇక ఇదే కథ. పూరీలు చేసేటప్పుడు హెల్ప్ చేయలేదు, ఇప్పుడే లేచిండు, మీద మీద లేచిండు, అట్టిగా ఇల్లు గిట్లు ఊడిసిండు, అది కూడా అంత ఎక్కడ చెత్త అక్కడనే పడేసిండు. ఎటన్నా పోదామని అంటే దాదాపు 90%, 90 ఎబో 90% నేనే చెయ్యాలి. ఈయన మాత్రం ఒక బయట డ్యూటీకి పోతాడు, అత్తడు గంతే. మా ఇంట్లో మొగైనా గిట్లున్నాడు, మీ ఇంట్లో కూడా గట్లనే ఉన్నారా? ఎటన్నా పోవాలంటే ఆడోళ్ళకే ఉన్నది, మొత్తం వాళ్ళు ఆడోళ్ళే చేసుకోవాలి. ఇక పూరీలు చేసిన, కనీసం ఇక్కడ వచ్చి కనీసం కాల్చుడు సుతా కలవలే. నేనే పొద్దున లేచిన, బయట కడుక్కున్నా, ముగ్గేసిన, నా పనులు నేనే చేసుకున్నా, మళ్ళీ తర్వాత దేవునికి నేనే దీపం ముట్టించిన. లేచిండు వట్టిగా రెండు రూములు ఉన్నాయి, అట్టిగా ఊడ్చిండు, గిట గిట్ల అన్నాడు, మీద మీద ఊడ్చి అది తుడిచిండు గంతే. ఇక కూర్చున్నాడు. ఇక అది కథ. ఈ పూరీలు చేసిన ఇక బయట 40 రూపాయలు ప్లస్ మళ్ళీ ఏంటంటే ప్లేట్ పూరి 40 రూపాయలు, మళ్ళీ ఆయిల్ కూడా ఎట్లాంటిది వాడతారో తెలుస్తలేదు. అందుకే అని ఇక చేసిన ఎక్కువ తక్కువనే. పొంగోడి నన్ను పట్టుకపోతాం. దొండకాయ ఫ్రై చేసిన, ఇంకా తినలేదు, ఇక తినాలి. వీలైతే ఓ 3-4 షార్ట్స్ వేసి కథం బండి ఎక్కాలి. మళ్ళీ సాయంత్రం వరకు రిటర్న్ అవ్వాలి. ఏ టైం అవుతుందో దర్శనం అయ్యేసరికి చూడాలి. ఈ లెక్క ఇట్లా.